ఈ నెల పన్నెండవ తారీఖున గుట్టల బజార్కు చెందిన తోళ్ల రాకేష్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు తొరగంటి అంజయ్య మాదిగ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎంఆర్పీఎస్ మరియు ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ కందిగట్ల విజయ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కూరపాటి సునీల్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గాజుల నరసింహారావు, నగర అధ్యక్షులు తొరగంటి రాము, ఎంఆర్పీఎస్ నగర నాయకులు బాకీ శ్రీను, చాగంటి నరసింహారావు, సూరంపల్లి నాగేశ్వరరావులు పాల్గొన్నారు.
ప్రాంతానికి చెందిన మాదిగ బిడ్డ. అక్కడ వేలాది మంది మాదిగ సమాజం ఉంటుంది. అక్కడ ముప్పై ఏళ్లుగా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండదండలుగా ఉంటారు. అక్కడ నుంచి నాయకత్వం పటిష్టంగా ఉంటుంది. ఈ రాకేష్ మాదిగ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పదేళ్ల పాటు క్రియాశీలకంగా పనిచేశాడు. కొంత అవకాశం కోసం, అవకాశం వస్తే కాంగ్రెస్ పార్టీలో ఎస్సీసీలుగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాడు. పన్నెండవ తారీఖు ఆదివారం పదకొండు గంటల ప్రాంతంలో వాళ్ళ కార్యక్రమంలో భాగంగా ఓట్ చోరీ కార్యక్రమంలో భాగంగా ర్యాలీలోకి పోతున్న క్రమంలో వీడియోస్ కాలనీలో పార్థా డెంటల్ ఆసుపత్రి ఆ గల్లీలో పోతున్న క్రమంలో తమ్ముడు సంబంధం లేని ఇద్దరు అన్నదమ్ముల గొడవలకి, వాళ్ళ ఆస్తు తగాదాలకి సంబంధం లేని వ్యక్తి, పాపం ఏ పాప పుణ్యం తెలియదు. ఆ కార్యక్రమంలో భాగంగా వెళ్తున్న క్రమంలో ఒక పథకం ప్రకారం చేకూరి తాళ్ళూరి గంగాధర్, చేకూరి శేఖర్, అభి మరో ఇద్దరు వ్యక్తులు అక్కడ పోతున్న క్రమంలో ఒక ఎర్ర కారులో దిగి డోర్నకల్లుకు సంబంధించినటువంటి ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నున్నా రమణ గారు, డోర్నకల్లుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు వచ్చి కారులో దిగి అసలు ఆ యొక్క విజువల్ చూస్తామంటే భయంకరంగా కారు డోరికి అనగదొక్కి విచక్షణ రహితంగా పాశవికంగా దాడి చేశారు.
అసలు ఏం దిక్కుతోచని పరిస్థితిలో సమస్యలు పోతే వెంటనే పోలీస్ వారు వచ్చి పోలీస్ వారు మళ్ళీ తమ్ముడిని తీసుకెళ్ళి ఆటోలో తీసుకెళ్ళి ఏం చేస్తారో సో సోయలేని పరిస్థితిలో ఒక ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పోలీసు వారు మరలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కూడా విచక్షణారహితంగా కొడతారు. ఇదేంటి సార్ అని ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళని తమ్ముడిని ఒకే సెల్లో పడేస్తే ఆ సెల్లులో కూడా ఆడ తాళ్ళూరి గంగాధరు వాళ్ళ అనుచరులు చేకూరి శేఖర్ గారు అవి వీళ్ళందరూ కూడా అరే నిన్ను అందరిని చంపేస్తాంరా, మేము అసలే డోర్నకల్లికి చెందిన రౌడీలము, రౌడీ షీటర్లో మా గురించి తెలవదు అని అక్కడ కూడా బెదిరింపు ధోరణులు చేస్తూ ఉంటే ఇదేంటి సార్ అని అన్నా కానీ అక్కడ కూడా పోలీసు వారు విచక్షణారహితంగా దాడి చేసి తమ్ముడిని బయటికి పంపించాల్సిన ఆ దాడి జరిగింది పన్నెండవ తారీఖు. ఆ వీడియోస్ కాలనీలో దాదాపుగా నెల రోజులుగా ఆస్తి తగాదాల్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, అన్నీ ఉన్నాయి. కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, అంటే ఒక మాదిగ బిడ్డనేనా, మీరు చౌదరీసనేనా వచ్చి విచక్షణ రహితంగా దాడి చేసి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అక్కడ దాడి చేసి అక్కడ సంపుతాన్ని బెదిరించి బయటికి పంపించిన నేపథ్యం అక్కడ స్పష్టంగా కడతా కనపడతా ఉంది.